ఏం సాఫ్ట్వేర్ అక్క క్లౌడ్ కంప్యూటింగ్ ఓ ఓకే ఓకే ట్రైనింగ్ కి లక్ష ఖర్చు అవుతుంది ట్రైనింగ్ కి లక్ష ఏంది సర్టిఫికేషన్ అవునా నా కరెక్టే మస్తు ఫ్యూచర్ ఉంటది ఈసారి చేలం మీద బాగా పైసలు వచ్చినాయి కదా మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు భాగంలో ఒక్క లక్ష కావాలి నాకు హ్యాపీ ఉండు పో అడుగు ఇస్తాడు ఎల్లు ఎల్లవే రా ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు ఏంది ఏం తప్పు చేసినదో తెలుసా తెలుసా రాసు లెక్కలు చెప్తా రాసు రాసు చక్కర్ వచ్చిందానే పోయి నీళ్ళు తీసుకురాపోతుంది డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే దీని రోగం మాత్రం తగ్గలే మౌని ఏందే ఏమైంది మౌని తలుపుది ఏ మౌని నా మాట ఇను తలుపుది మౌని నిన్నే నేను చెప్పేది తినే ఏంది కోపం ఏడు కోతున్నావు నేను ఇడు పోతున్నా వదిలే రెండు రోజులు పండుగనే మౌని పండుగ కూడా ఉండకుండా అప్పుడే ఏంది రెండు నుండి పోవే ఏందే బాబాయ్ పైసలు ఇవ్వలే మంచి కొడుకులు నీకన్నా ఏందే నోట్లే వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు గమ్మను కూసో ఎన్నటికైనా నీ పెండ్లి చేయాలంటే ఆడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు పెండ్లి కాదు పాడగడతాడు పోతున్నావా జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టుకు నేను పైసలు పంపుతా పెట్టుకో వస్తా సరే బాయ్ బస్ వన్ అవర్ అవుతుందమ్ జల్ది జల్ తిందావాలి ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసిపోతున్నావు అంటే భయమేదా ఏడికి పోతున్నావు ఏంది కదా అని రిటర్న్ అవుతున్నా పండ ఉంటలేవా గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెంటర్ కోసం అడ్జస్ట్ కాలే నాకోసం గొడవ నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా కాలే నగలు ఇవి నాయ్ నాన్న చేయించి పెండ్లి చెప్పి ఏంది పెండ్లి సెంటిమెంటా పిచ్చిలేసి నా మౌని వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే అవసరం అయితే తీసుకుంటాలి ఏ మౌని నీకు మీ వాళ్ళకి చానా ఉంది నువ్వు వేరు మీ బాబాయ్ అయితే మంచోడు కాదు మంచోడు కాదా రక్తం తాగి సైత నీచు కమీనా అంటారు ఊర్లా నీచు కమీనే ఆడు సైకోడెస్ట్

బస్లో ఉంది ఇన్ని ఉన్నాయి తెస్తా సరే సార్ ఓకే సార్ ఓకే చెప్పండి అన్న అర్జెంట్గా రూమ్ కావాలి సింగిల్ రూమ్ అంటే అవ్వాలా సింగిల్ ఉంది మా ఐడి కార్డు కావాలి శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయా ఉన్నాయి తీసుకున్నా లేదు ఏ వేస్ట్ గాడు ఆపలేదు మౌని బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైమ్ లో ఎందుకు ఎక్కే రాదు అది కాదబ్బా నాకు బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వస్తుంది చక్కరు వస్తుంది నీతోనే ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాదాం మీ ఫోన్ నమస్తే నమస్తే ఎట్లున్నారు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనపడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదనే ఈ ముక్క నీకు చెప్పిపోదామని వచ్చిన ఏంటి బ్రిడ్జ్ ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అయితది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి పోదాం పోస్తుంటే పిచ్చి అనా అవును కేజెప్నా అన్న ఇంకేన్ని ఉంటాడాడు ఏ ఉండనీయనా కులీ కుతుబ్షా ఉండలే బాగ్మతి కోసం వరదలలో లేదు ఓలే అంత రిస్క్ చేసిండునే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అనా కులీ కుతుబ్షా బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెస్ అనా ఏడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పేంది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం దబ్బ నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే అన్నీ చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చూడా కాదా జాబ్ చేస్తాడా చేయడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా